దేవుని వాక్యంలోకి వెళ్దాం. కీర్తనల గ్రంథము 118వ కీర్తన, Psalm 118, 13 to 15, 13 నుంచి 15 వచనాలు చదువుకుందాం. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయం చేసెను. యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను. నీతిమంతుల గుడారంలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. 16వ వచనం కూడా, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, స్తుతి కీర్తనగా చెప్పబడే ఈ 118వ కీర్తనలోని కొన్ని మాటలను దేవుడు మన ముందుంచి ఉన్నారు. ముఖ్యంగా ఈ కీర్తన నిరంతరము మనతో ఉండే దేవుని దయా కృపలను జ్ఞాపకం చేస్తూ వాటిని బట్టి మనము ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ స్తుతించవలసిన అవసరాన్ని ఈరోజు మన ముందు ఉంచుతూ ఉంది. ఈ విషయాన్ని ఈ కీర్తన ఎంత బలంగా చెబుతుంది అంటే మనం గమనించవచ్చు. ఏ మాటతో అయితే ఈ కీర్తనను కీర్తనాకారుడు మొదలుపెట్టాడో అదే మాటతో అంతం చేసిన ఒక పరిస్థితి మనకి ఇక్కడ కనబడుతుంది. ఈ మధ్యలో దేవుడు చేసిన అన్ని అద్భుతాలను అతడు జ్ఞాపకం చేసుకుంటూ ఏ మాటతో అయితే దేవుని దయా కృపలను బట్టి మనము కృతజ్ఞత చెల్లించాలి, ఆయనను స్తుతించాలని చెప్పారో అదే మాటతో ఆ కీర్తనను అంతం చేయడం బట్టి మనము ఇక్కడ దేవుని ఉద్దేశాన్ని మనం ఈరోజు అర్థం చేయవలసిన అవసరం ఉంది. అలాగే ఇంకా మనం ఈ కీర్తన గురించి ఒక ఊహ చేసుకుంటే ఇది దేవుణ్ణి స్తుతిస్తూ మొదలయ్యి దేవుని మేళ్లను అనుభవిస్తూ నడుస్తూ అదే దేవుణ్ణి స్తుతిస్తూ ముగించే ఒక ఆత్మీయ జీవితానికి సాదృశ్యంగా మనము ఇక్కడ చూడవలసిన అవసరం ఉంది. ఒక గొప్ప ఆత్మీయతను మనకు ఈరోజు ఈ కీర్తన ద్వారా దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు.
ఇంకా ఈ కీర్తన గురించి చెప్పుకోవాలంటే, ఈ కీర్తనకుండే ప్రాముఖ్యతను మనం చూడాలంటే, ప్రభు యేసు శిలువ కార్యము ముందు చివరి రాత్రి ఆ పస్కా భోజనం అనంతరం మనం చూస్తాం, వారు కీర్తనలు పాడి ఒలీవ కొండకు వెళ్ళిరి అని రాయబడి ఉంటుంది. వాళ్ళు పాడిన కీర్తన ఇదే అని చాలామంది చెప్తూ ఉంటారు. అంటే ఒక ఆత్మీయ జీవితం దేవుణ్ణి స్తుతిస్తూ మొదలయ్యి స్తుతిస్తూ ఆ గమ్యానికి, అంతానికి చేరుకోవలసిన ఒక గొప్ప పరిస్థితిని ఈరోజు దేవుడు మన ముందుంచుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం అందరము ఉండగలగడమే నిజంగా ఈరోజు ఆయనను ఆరాధించడం. ఈ కీర్తనలోని కొన్ని మాటలను దేవుడు ఈరోజు మనకు వినిపించి ఉన్నారు. ఆ మాటలను గమనిస్తే కీర్తనాకారుడు తాను పడిపోయే స్థితిలో, తాను పడిపోయే పరిస్థితుల్లో ఎలా రక్షించబడినాడు, తాను ఓడిపోయే పరిస్థితుల్లో ఎలా గెలవగలిగాడు, తన రక్షణకు ఆధారమైన దేవుణ్ణి, ఆ దేవుడు తనకు చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటూ తనను కాపాడి రక్షించి అన్ని వేళలా విజయమిచ్చిన ఆ గొప్ప దేవుని సాహస కార్యాలను నెమరు వేసుకుంటూ, అద్భుత కార్యాలను తలుచుకుంటూ, అవన్నీ తన పక్షమున చేసిన దేవుని హస్తాలను జ్ఞాపకం చేస్తూ ఆయనను స్తుతిస్తూ మహిమపరిచే ఒక మాటను మనం చదివి ఉన్నాం, విని ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఆయనను స్తుతించడానికి, ఆరాధించడానికి చేరిన మనమందరము ఆయన హస్తకృత్యమై ఉన్నాం, అంటే ఆయన చేతి పని అయి ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ గొప్ప హస్తాలు మనల్ని ఎలా నిర్మించాయి, మనల్ని ఎలా నడిపిస్తూ ఉన్నాయి, ఎలా మనల్ని దగ్గరకు తీసుకున్నాయి, ఎలా మనల్ని కాపాడుతున్నాయి, ఎలా మనల్ని ప్రతి సమస్య నుంచి, ప్రతి అపాయం నుంచి మనల్ని తప్పిస్తూ ఉన్నాయి, మనల్ని ఎలా గెలిపిస్తూ ఉన్నాయి, ఈరోజు మనము ధ్యానించుకోవడానికి దేవుడు సమయం ఇస్తూ ఉన్నారు. ఇదే మనం ఈరోజు ఆయనకు చేసే ఆరాధన. మొదటగా మనం చూసినట్లయితే యోబు 10:8, జోబ్ 10:8, నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నవి. యోబు భక్తుడు దేవుని హస్తాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన చేసిన అద్భుత కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ సమస్తము సృష్టించిన హస్తాలవి, చేతులవి.
ప్రపంచంలో మొదటి అద్భుతం ఏదైనా ఉంది అంటే దేవుడు తన స్వహస్తాలతో మనిషిని మట్టితో చేయడం, ప్రాణం పోయడం, తన స్వరూపంలో మనలను సృష్టించడం. ఇంతకంటే గొప్ప అద్భుతం ఏదీ లేదు. ఎందుకంటే ఇది నిజంగా అద్భుతం. దావీదు తన అనుభవాన్ని మనకు ఎన్నోసార్లు వినిపించారు. ఈరోజు కూడా ఆ మాటలను మనము ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు చెప్తాడు, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా నాకు భయము ఆశ్చర్యమును పుట్టుచున్నవి, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. దేవుణ్ణి స్తుతించాలంటే ఆయన చేసిన సృష్టి, ఆయన మనల్ని రూపొందించిన విధానం ఒక్కసారి ఆలోచన చేస్తే ఇంకా మన హృదయంలో ఆయనకు స్తుతి తప్ప ఇంకేది ఉండదు. మనం ఒక్కసారి మన శరీరాన్ని గమనించుకుంటే మనకు కలిగి ఉన్న అవయవాలన్నీ ఆయన నిర్మాణం చేసినవే. తల ఎక్కడ ఉండాలి, మెడ ఎక్కడ ఉండాలి, కన్నులు ఎక్కడ ఉండాలి, చెవులు ఎలా ఉండాలి, ప్రతి చిన్నది, పళ్ళు ఎలా ఉండాలి, వెంట్రుకలు ఎలా ఉండాలి, ముక్కు వాసన ఎలా తెలుస్తుంది, నాలుక రుచిని ఎలా తెలుస్తుంది, ఎన్ని చేతులు ఉండాలి, ఆ చేతులకు ఎన్ని వేళ్ళు ఉండాలి, వాటి గోర్లు ఎలా ఉండాలి, ఇలా మనం చూస్తూ పోతే దేవుడు చేసిన ఆ సృష్టి ఎంత అద్భుతం. ఆ అద్భుతంగా ఈరోజు మనము ఆయన ముందర ఉన్నాం. అవన్నీ దేవుని నిర్మాణమే, మన ఊహలకు అందదు. అందుకనే ఇంత గొప్ప అద్భుతంగా మనల్ని రూపొందించిన ఆ దేవుని సృష్టిని బట్టి, ఆ సృష్టిని చేసిన ఆయన చేతులను బట్టి మనం ఈరోజు ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం, ఆరాధించవలసిన వారమై ఉన్నాం. మనం ఒకసారి గమనిస్తే ఎంతో టెక్నాలజీ పెరిగిందని చెప్పుకునే ఈ రోజుల్లో దేవుని సృష్టికి ప్రత్యామ్నాయము ఎవ్వరు కనుగొనలేకపోతున్నారు, ఊహించలేకపోతూ ఉన్నారు.
అంటే దేవుడు ఎంత ప్రత్యేకంగా మనల్ని తయారు చేశాడు. మనం చూస్తాం, వేలి ముద్ర వేస్తాం, తంబు. ఈ ప్రపంచంలో, ఈ సృష్టి మొత్తంలో ఒక వేలి ముద్ర ఇంకో వేలి ముద్రతో మ్యాచ్ కాదు. మన కనుపాపలు ఐరిష్, ఒకరికి ఐరిష్ ఇంకొకరి ఐరిష్తో మ్యాచ్ కాదు. ఒకదాన్ని పోలిన వస్తువు చేయడం గొప్ప అనుకునే ఈ రోజుల్లో ఒకరికి ఒకరికి పోలిక లేకుండా ప్రత్యేకంగా దేవుడు చేసిన సృష్టి. ఒక్కసారి ఆలోచన చేస్తే రెండు చేతులు ఎత్తి ఆయనను స్తుతించడం తప్ప ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి మనది. అందుకనే ఈరోజు ఆయనను స్తుతించడానికి సిద్ధపడే మనము ఆయన సృష్టిని, ఆయన మనల్ని తయారు చేసిన విధానాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాల్సి ఉన్నది. అలాగే ఇర్మియా 18:1, జెర్మియా 18:1, 1 కంటే మనం 4వ వచనాన్ని చదువుదాం. ఇర్మియా 18:4. కుమ్మరి జిగటమంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను. మనందరినీ నిర్మించిన కుమ్మరి ఆయన. ఆ కుమ్మరి చేసిన పనిని ప్రవక్త మనకు చూపిస్తూ ఉన్నాడు. ఆయన ప్రత్యక్షత మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఏం జరుగుతుందంటే కుమ్మరి తన చేతులతో పని చేస్తూ ఉన్నాడు, జిగట మన్నుతో పాత్రలను రూపొందిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ చక్రం మీద ఉన్న మట్టి కాస్త విడిపోయింది. ఆ మట్టిని మరలా పిసికి చక్కదిద్ది తనకిష్టమైన రీతిగా మరొక చక్కటి పాత్రను ఆ కుమ్మరి చేసిన ఒక పరిస్థితిని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే మన జీవితాలు పాడైపోయినప్పుడు, మన జీవితాలు ఎందుకు పనికిరావు అనే ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు తిరిగి ఎలాగైతే ఆ కుమ్మరి విడిపోయిన మట్టిని తిరిగి మరొక నూతన పాత్రగా చేశారో, అలా పడిపోయిన, తప్పిపోయిన, విరిగిపోయిన, కూలిపోయిన జీవితాలను తిరిగి కట్టేవానిగా ఆయన చేతులు ఈరోజు ఉన్నాయి.
నశించిపోయే జీవితాలను పునరుద్ధరింపజేసే హస్తాలుగా ఈరోజు ఆయన చేతులు మన ముందు ఉన్నాయి. ఆ గొప్ప కార్యమును బట్టి, ఆయన చేసిన ఆ పునరుద్ధరింపే కార్యాన్ని బట్టి, ఈరోజు ఆయన చేసిన కార్యాన్ని ఫలితమే మనమందరము. దానిని బట్టి మనము ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. అలాగే హోషేయ 11:3 మనం చూస్తే, ఎఫ్రాయిమును చెయ్యి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగిలించుకొనిన వాడను నేనే, నేనే వారిని స్వస్థపరిచిన వాడనైనా ఆ సంగతి వారికి మనసున పట్టలేదు. ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం, ఎఫ్రాయిమును చేయి పట్టుకొని వానికి నడక నేర్పిన వాడను నేనే అంటున్నాడు దేవుడు. అంటే ఈరోజు మనల్ని చేయి పట్టుకొని నడిపించే ఆ గొప్ప దేవుని ప్రేమ. ఈరోజు ఈ ఆత్మీయ ప్రయాణంలో అడుగులు తడబడకుండా ఆయన నడిపిస్తున్న ప్రతి పరిస్థితి, మనల్ని పడిపోకుండా ఆసరాగా ఆయన అందిస్తున్న ఆయన హస్తం, ఈరోజు ఆ నడిపించే హస్తం, ఆ నడక నేర్పించే హస్తం, దాన్ని బట్టి మనము ఈరోజు దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. అలాగే ఆయన హస్తాలు కౌగిలించుకునే హస్తాలని చూస్తూ ఉన్నాం. మనం ఒక కౌగిలింత ద్వారా కొన్ని క్యాలరీస్ విడుదలవుతాయని మనం చదువుతాం. ఎవరైనా ఒక మనిషి బాధపడుతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు అతన్ని కౌగిలించుకుంటే ఆ స్పర్శతో ఎదుటి మనిషిలో నెమ్మది, తృప్తి, ఆనందం, సంతోషం కలుగుతూ ఉంటాయి. అలాగే మనల్ని కూడా ఎఫ్రాయిమును కౌగిలించుకొనిన వాడను నేనే అంటూ తన గుండెలకు హత్తుకొని నెమ్మదితో నింపువానిగా ఆ కరుణా హస్తాలను కలిగి ఉన్న దేవుణ్ణి ఈరోజు మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఏ మనిషి కౌగిలించుకున్నా దొరకని నెమ్మది ఆయన హస్తాలతో మనకు దొరుకుతుంది. ఆయన కౌగిలించుకున్నప్పుడు మనం అనుభవిస్తూ ఉన్నాం. అలాంటి కౌగిలించుకునే హస్తాలను బట్టి మనం ఈరోజు ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. అలాగే రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు అని మనం యెషయా 59లో చదువుకుంటాం. ఆయన హస్తాలు రక్షించే హస్తాలు. ఆయన చేతులు ఎప్పటికీ మనల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి పరిస్థితుల్లో మనల్ని రక్షిస్తూ ఉన్నాయి. ఈరోజు ఆ చేతులు లేదంటే మనం ఏ రోజో నశించిపోయే వాళ్ళం.
పాపాంధకారంలో పడిపోయి నశించిపోయే మన జీవితాల్లో రక్షణ అనే వెలుగును అనుగ్రహించే దేవుడు. ఆయన చేతులు ఎప్పుడూ కురచ కాలేదు. ఆయన ఎప్పుడూ నిన్ను నన్ను రక్షించడానికి తన చేతులు చాచుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. నిత్య జీవితంలోకి తన రెండు చేతులు చాచి ఆహ్వానించేవానిగా ఉన్నారు. ఆ రక్షణ హస్తాలను బట్టి మనం ఈరోజు ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. అలాగే యెషయా 41:10లో మనం చూస్తే, ఐజయా 41:10, నీవు నా దాసుడవనియో నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియో నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను, నేనే నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. ఆయన హస్తములు మనల్ని ఆదుకునే హస్తాలు. ఆదుకొనుట అనేది దైవ గుణములలో ఒకటి. నా ఆత్మ లేని వారు నా వారు కారని ఆయన చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఆత్మ ఆదుకునే గుణము కలది. ఆయన ఆదుకునే దేవుడు. ఆయనే ఆదుకొని ఉండకపోతే ఈరోజు మన గతి ఏమై ఉండేది? నీ రక్షణ కేడము నీవు నాకు అందించి ఉన్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనెను అని లేఖనము ఆయన ఆపన్న హస్తాన్ని ఈరోజు మన ముందు ఉంచుతూ ఉంది. ఆ ఆదుకునే హస్తాలను బట్టి ఈరోజు మనము ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఇంకా మనం చూస్తే ఎజ్రా 7:9, ఎజ్రా 7:9, మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశం నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగానున్నందున 5వ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, తన దేవుని కరుణాహస్తం వలన అతడు చేయునదంతా సఫలమైన స్థితి ఈ అధ్యాయం అంతటా మనం చూడగలుగుతాం. ఎజ్రా విషయంలోనే కాదు, మనం నెహెమ్యా విషయంలో కూడా చూస్తాం. నెహెమ్యా జీవితంలో దేవుని హస్తం ఎలా అతన్ని మనసులో ఉన్న కోరికను రాజు గ్రహించి దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేపించిన పరిస్థితి, తాను ఏదైతే అనుకున్నాడో అది చేయగలిగిన ఒక గొప్ప స్థితిని మనము నెహెమ్యా జీవితంలో కూడా చూస్తాం.
దానియేలు జీవితంలో రాజుల భోజనం తిననని తీర్మానించుకున్న దానియేలు నిర్ణయంతో ఎలా అధికారి సమ్మతించి చివరికి దానినే అమలుపరిచిన అద్భుతం. వీటన్నిటి వెనుక ఉన్న దేవుని హస్తం ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ హస్తాలను, ఆ అనుభవాలను బట్టి ఆయనను మనము ఆరాధించవలసిన అవసరం ఉంది. ఆయన హస్తం ఈరోజు మన జీవితంలో ఉంది కాబట్టి మనం చేసేవన్నీ సఫలమవుతున్నాయి. మనం ఇది మన గొప్పనో అని అతిశయించడానికి లేదు. కేవలం ఆయన కృప, ఆయన కరుణాహస్తం వల్ల ఈరోజు మన జీవితంలో ఏదైనా మనం సాధించగలుగుతున్నాం, సఫలమవుతున్నామంటే అది ఆయన చేతి వల్ల. ఆ చేతులను బట్టి మనము ఈరోజు ఆయనను ఆరాధించవలసిన అవసరం ఉంది. అలాగే అదే ఎజ్రా 8:31లో మనం చూస్తే, మేము మొదటి నెల 12వ దినమందు యెరూషలేమునకు వచ్చుటకై ఆహావా నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా నుండి శత్రువుల చేతిలో నుండి మార్గమందు పొంచియున్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించెను. శత్రువుల చేతిలో నుంచి తప్పించే హస్తమాయన, తోడుగా ఉండే హస్తమాయన. ఎజ్రా అనుభవం మన ముందు ఉంచబడి ఉంది. శత్రువుల చేతిలో నుండి, మార్గమందు పొంచి ఉన్న వారి చేతిలో నుండి దేవుడు వారిని తప్పించిన పరిస్థితి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఇజ్రాయెల్ చరిత్రలో మనం చూస్తే వాళ్ళను దేవుడు అనేక సందర్భాలలో శత్రువుల నుండి కాపాడిన పరిస్థితి ఎన్నోసార్లు మనం విని ఉన్నాం. దావీదు జీవితంలో అనేక సందర్భాల్లో శత్రువుల చేతిలో నుండి దేవుడు ఆయనను కాపాడిన పరిస్థితి. ఇలా ఎన్నో అనుభవాలు, సాక్ష్యాలు ఈరోజు మన జీవితాల్లో కూడా వాటి వెనుక ఉన్న దేవుని బలమైన శక్తివంతమైన హస్తాలను మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి, జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. వాటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మనం ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాం. అవి శత్రువుల నుండి రక్షించడమే కాదు, ఆ శత్రువులను నిర్మూలం చేసే హస్తాలుగా కూడా ఈరోజు మనల్ని కాపాడుతూ ఉన్నాయి. నా హస్తమును యూదావారి మీదను యెరూషలేము నివాసులందరి మీదను చాపి బయలుదేవత యొక్క భక్తులలో శేషించిన వారిని, దానికి ప్రతిష్ఠితులైన వారిని, దాని అర్చకులను నిర్మూలం చేసేదనని జెఫన్యా ప్రవక్త ద్వారా దేవుడు తన హస్తాలను మనకు చూపిస్తూ ఉన్నాడు. ఆ హస్తాలు చేసే అద్భుత కార్యాన్ని మనకు వివరిస్తూ ఉన్నాడు. ఆ గొప్ప దేవుడు ఇజ్రాయేలు ప్రజలను రక్షిస్తూనే ఉన్నాడు. ఈ రోజు వరకు మనల్ని రక్షించేవానిగా ఉంటూ ఉన్నారు, మనకు తోడుగా ఉంటూ ఉన్నారు, ప్రతి శత్రువు నుంచి మనల్ని కాపాడుతూ ఉన్నాడు.
ఈరోజు కూడా ఆ కాపుదల, ఆ సంరక్షణ మనకు అనుగ్రహిస్తూ అనేక సాతాను శక్తుల నుంచి, అనేక కుట్రల నుంచి మనల్ని కాపాడుతూ ఉన్నారు. దానిని బట్టి మనము ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. అలాగే ఎజెకియల్ 37:1, ఎజెకియల్ 37:1, యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఎండిన ఎముకలను జీవింపజేసిన దేవుని గొప్ప కార్యం యెహెజ్కేలు తన జీవితంలో దర్శనంగా చూస్తూ ఉన్నాడు. దేవుని హస్తం అతని మీద ఆత్మని కుమ్మరించి ఆ ఆత్మ వశునిగా చేసిన పరిస్థితి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా దేవుని హస్తం తన సేవకుల మీదికి, పిల్లల మీదికి బలంగా దిగి వచ్చి ఆత్మతో నింపే ఒక పరిస్థితి, వాళ్ళని అభిషేకించే ఒక పరిస్థితి, తన ఆత్మ వశం చేసుకునే ఒక పరిస్థితి. ఈరోజు వీటన్నింటిని బట్టి మనము ఆయనను స్తుతించవలసిన అవసరం ఉంది. ఇలా ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, ప్రత్యక్షతలు, దర్శనాలు మనకు వాక్యం చూపిస్తూ ఉండగా ఈరోజు కూడా ఆయన ఆత్మతో నింపబడి నడిపించబడుతున్న ప్రేరేపణలు, ప్రార్థనలు, పరిచర్యలు, జీవితాలు, వాటి వెనుక ఉన్న దేవుని అద్భుత ఆశ్చర్య హస్తాలు, వాటిని బట్టి ఈరోజు మనము ఆయనను కీర్తించవలసిన వారమై ఉన్నాం. చివరగా ఒక్క మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా 66:2, ఐజయా 66:2. అక్కడ దేవుడు చెప్తూ ఉన్నారు, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాను. దేవుని గొప్ప అద్భుత కరుణ ఆశ్చర్య హస్తాలను మనం చూశాం. కానీ ఆ మేళ్లను మనం పొందాలంటే దేవుడిక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను ఆదుకుంటాను, వానిని నేను కాపాడుతాను, వానిని నేను నడిపిస్తాను. ఇవన్నీ నా వల్లే కలిగినవి, నా చేతులతో నేను చేసినవి, చేస్తున్నవి, చేయబోయేవి. ఎవరైతే దీనుడై నలిగిన హృదయం కలవాడై నా మాట విని దాని ప్రకారం నడిపిస్తాడో వాని జీవితంలో సమస్తము చేయడానికి ఆయన చేతులు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాయి. ఆ చేతులను బట్టి ఈరోజు మనము ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఆయన చేతుల్లోని ఆ గొప్పతనాన్ని గ్రహించి, గమనించి ఆయన చేతులకు మన చేతులను అందించవలసిన వారమై ఉన్నాం.
ఆ గొప్ప మేళ్లను అనుభవించవలసిన వారమై ఉన్నాం. అదే ఈరోజు మనము ఆయనకు చెల్లించే స్తుతి, చేసే ఆరాధన. ఆరాధన చేసుకుందాం.